దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. గమనించినట్లయితే గనక ప్రభు సెలవిస్తున్నది ఏమనంటే, నీవు ధైర్యం తెచ్చుకోవాలంట. అంత మాత్రమే కాకుండా నిబ్బరం కలిగి నువ్వు ఉండాలనేసి దేవుడు సెలవిస్తున్నాడు. నీ జీవితంలో దేవుడు ధైర్యం తెచ్చుకో అంటున్నాడంటే, ఒకవేళ నువ్వు అధైర్యపడుతున్నావేమో, అనేక పరిస్థితులను గూర్చి, అనేక పరిస్థితులను చూచి, అనేక కార్యాలను చూచి నీవు ఒకవేళ అధైర్యపడుతున్నావేమో, అయితే దేవుడు నీతోనే సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు ధైర్యం తెచ్చుకో, అధైర్యపడద్దు అంటున్నాడు. అంతేకాకుండా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోవాలంట. ఇక యెహోషువ కాలంలో మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించే బాధ్యత యెహోషువకు దేవుడు అప్పగించాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు యెహోషువను చూసి, యెహోషువ నువ్వు నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క యెహోషువ ఎలాగైతే నిబ్బరము కలిగి ధైర్యముగా, అంటే ఇశ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుని స్థానంలో ఉన్న యెహోషువ ఎటువంటి భీతికి, ఎటువంటి భయానికి, ఎటువంటి కలవరానికి, దేనికి కూడా లోనవ్వకుండా తన హృదయాన్ని దేవుని మీద ఉంచి, తన హృదయాన్ని దేవుని మీద ఉంచి నిబ్బరము కలిగి ఉన్నాడు. అంటే ఎటువంటి దేనికి కూడా, భయానికి, దిగులుకు, దేనికి కూడా, శత్రువులకు, ఏ విషయాన్ని గూర్చి కూడా ఆ యొక్క యెహోషువ అధైర్యపడలేదంటే దేనిని గురించి కూడా ఆలోచించలేదు. అతని హృదయంలో ఉన్నదంతా దేవుడు, ప్రభువా నువ్వు నాకు మాట చెప్పావు, నువ్వు నన్ను నడిపిస్తావు, నిబ్బరముగా ఉండమన్నావు, నేను ఇక మీదట ఖచ్చితంగా నిబ్బరంగా ఉంటాను అని తీర్మానం చేసుకున్నాడు. అదే ప్రకారముగా ఆ దినాలలో యెహోషువ నిబ్బరముగా ఉండినట్లుగా నీవును నిబ్బరముగా ఉండు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు ఈ మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, స్తోత్రాలనైనా ఈ మాటని మీరు దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి. యేసు నామంలో తండ్రి, ఆమేన్, ఆమేన్.